హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు గొర్రెలను అయితే ఇడిచినాం. పదకొండు అవుతుంది. గుట్టకు పోదామని చెప్పేసి అయితే ఇడుచుకొని పోతాను. బయటికి పోయినాయి చూడండి, పోతాను. ఈరోజు గుట్టకు పోదామని చెప్పేసి పోతాను. రోజు పొలాల పొంటే మేసేది కానీ ఈరోజే గుట్టకి ఎక్కుదామని చెప్పేసి మావాడు అంటావు, ఇంకా మావాడు వస్తాడు, మా మావాని గొర్రెలు అవి, ఇద్దరం కలిసి పోదామని చెప్పేసి పోతాను. లాస్ట్ వరకు చూడండి వీడియో, చూపిస్తా గుట్టకి ఎక్కింది మొత్తం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో షేర్ చేయండి, అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇంకా ఇప్పుడైతే మేము మొత్తం గుట్టకైతే వచ్చేసినాం. కింద ఉన్నాయి, ఇక పోతాం మీదికి. మొత్తం చెట్లే ఉంటాయి. గొర్రెలకు అలవాటే, మేము తిరిగి మాకు అలవాటే కాబట్టి అవి అయితే అల్లకి వెళ్ళిపోతాయి మంచిగానే. గడ్డి కూడా మంచిగానే ఉంటుంది. పోతాను, అవి చూడండి ఎట్లా పోతాను. ఇంకో పైనకైతే ఎక్కుతున్నాయి చూడండి, పైనకి పోతున్నాయి మెల్లగా ఎక్కడికి పోతాయి అవి పైనకి అయితే. చూడండి గుట్ట ఎట్లున్నదో. ఓ గుట్ట, ఈ రెండు గుట్టలు అంటారు, చాలా పెద్దగా ఉంటుంది గుట్ట. అక్కడ దాకా ఎక్కేస్తాయి ఈరోజు. లాస్ట్ వరకు చూడండి మొత్తం ఫుల్ వీడియో. మేమైతే గుట్ట మీదకి అయితే ఎక్కేసినాం. మధ్యలో వీడియో తీద్దాం అనుకున్నా కానీ వర్షం పడి కొంచెం వీలు కాలేదు. ఇప్పుడైతే మొత్తం ఈ గుట్ట పైన మేస్తున్నాయి చూడండి గడ్డి ఎట్లున్నదో. ఈ గుట్ట పైన గొర్రెలు ఎట్లా పోయి మేస్తున్నాయి, వాటి ఇష్టం వచ్చినట్టు పోతాయి. అవి కాట కూడా కలవవు, అన్న ఒక దిక్కే పోతాయి. మనం ఉన్నా లేకున్నా మేసి కింద ఒక అవే వస్తాయి. అవి రెండు ఎట్లా పోతాయి. మనుషుల కంటే ఎక్కువ తెలివి ఉంటుంది కానీ వాడికి ఒక మాటలు రావు ఫ్రెండ్స్, అంతే. మంచిగా ఉంటాయి అవే బెటర్ మనుషుల కంటే. చూడండి ఎట్లా పోతాను, ఎంత లైన్గా మంచిగా క్రమశిక్షణగా పోతాయి. అవి మనుషులు అట్లా ఉంటారు, ఆగమాగం చేస్తారు అంతా. పైన ఎట్లుంటుంది మొత్తం గుట్ట పైన, ఇది ఖాళీ ప్లేస్. ఇక్కడ గొర్రెలు మంచిగా మేస్తాయి. వర్షం అయితే పడ్డది మధ్యాహ్నం. వర్షం పడడం వల్ల కొంచెం గొర్రె తడిగా కనబడతాయి. ఇంకా గొర్రెలు ఒక్కొక్కటే కాడ ఉండి కానీ వర్షం పడడం ఆగమాగం పోతాయి ఎటు పడితే అటే. అవి గుట్టలు ఎట్లున్నాయో, ఇంకా గుట్టలు నాటు చాలా ఉంటాయి గుట్టలు. మనమైతే ఈరోజు ఒకటైతే ఎక్కినాం. ఒకవేళ ఇంకా రెండు మూడు గుట్టలు తిరిగేస్తే డైలీ, కానీ ఈరోజు అయితే పోలే.
చూడండి ఎట్లా మేస్తాయో గడ్డి. కింద అది మొత్తం మీ గుట్ట పైన ఉన్నామంటే నమ్మరు కాబట్టి కింద అది పొలాలు కనబడుతున్నాయి. జూమ్ చేస్తేనే కనబడుతున్నాయి. అంత దూరం చూసి జూమ్ చేసి చూపిస్తాను. ఎట్లా మేసుకుంటూ పోతున్నాయి. గడ్డి చాలా బాగుంటుంది పైన. కొంచెం ఇప్పుడు ఎక్కువ ఇబ్బంది కానీ గొర్రెలు అయితే మంచిగానే మేసేస్తాయి. అవే పోతాయి, మనం వాటి వెనకబడి కూడా అవే పోతాయి, మంచిగా మళ్ళీ అవే దిగుతాయి. వాటిని మనం బాధపడేది ఏం లేదు వాటి గురించి. ఒకవేళ కాట కలిసిపోయినా కానీ ఆ గుట్టకే ఉంటాయి. మళ్ళీ మనం పోయినా కానీ దొరుకుతాయి మనవి మనకి ఎటు దిగే అసలుకే కిందికి. గుట్ట పైన నీళ్ళు ఉంటాయి, తాగితే ఆ గుట్టకే ఉంటాయి. ఎందుకంటే జంగల్ ఎట్లున్నదో, ఎట్లా మేస్తాయి గొర్రెలు గడ్డి. ఇదైతే మొత్తం గుట్ట మీద అయితే తీసిన వీడియో. కొంచెం మళ్ళీ ఒకసారి పెడతా, వర్షం పడి కొంచెం ఇబ్బంది అయింది. మళ్ళీ ఒకసారి అయితే పెడతా. Please like, share, comment, subscribe my YouTube channel.
పొద్దుగాల కట్టిన కానీ ఉన్నట్టు ఉద్యోగాలు కట్టేసిరా బడైతే ఉంటారు కానీ లేదు నువ్వు మళ్ళీ మాట్లాడకు. అది నడిమెల్లి ఆయన ఉన్నాయి, కడప చేస్తే ఆయన ఉన్నాయి. నేను బస్సు పది పద్దెనిమిది నుంచి పాలు నీళ్ళు వస్తే కథ పని లేవని పని ఎక్కువ తినారు తింటారు. ఒక తిండి కాదు, తీయకుండా తింటారు. నాకేం కట్టే కట్టే కట్టేసి ఆ బెదిరి ఆడ వరకు తెల్ల వరకు.